వెల్గటూరు మండలం కిషన్ రావుపేట్ గ్రామానికి చెందిన సల్లూరు మల్లేష్ అనే యువకుడు ప్రేమ పేరుతో తన కుమార్తెను వేధిస్తున్నాడని కోటిలింగాల రోడ్డులో వైన్స్ వెనకాలకు తీసుకెళ్లి 2 రోజుల క్రితం కత్తితో పొడిచి చంపిన ఘటనలో నిందితులను డీఎస్పీ రఘు చందర్ పోలీస్ స్టేషన్లో శనివారం మీడియా సమావేశంలో అరెస్టు చేసి చూపెట్టి రిమాండ్కు తరలిస్తూ హత్యకు దారితీసిన వైనాన్ని వెల్లడించారు.
వెల్గటూరు మండలం కిషన్ రావుపేటకు చెందిన సల్లూరు మల్లేష్ అనే 5 సంవత్సరాల ప్రేమ మీద కంటిన్యూ పడ్డాడు. దాని మీద అతడు తండ్రికి ఫిర్యాదు మేరకు మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ SC/ST case నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాము.
కిషన్ రావుపేట గ్రామానికి చెందిన మృతుడు సల్లూరు మల్లేశం అదే గ్రామానికి చెందిన నైనాల రాజురెడ్డి కూతుర్ని ప్రేమ పేరుతో గత కొంతకాలంగా వేధిస్తున్నాడు.
ఇటు దర్యాప్తులో భాగంగా అతన్ని చంపిన వారు అదే గ్రామానికి చెందిన నైనాల రాజిరెడ్డి అలియాస్ రాజయ్య, నైనాల వాళ్ళ తమ్ముడు నైనాల మల్లారెడ్డి అలియాస్ హరీష్ మరియు వాళ్ళ స్నేహితుడు హరీష్ అతని చేతిలో పెట్టడం జరిగింది.
ఈ క్రమంలో ఇరు వర్గాలపైన కేసులు నమోదయ్యాయి. 2022లో మృతుడిపై రౌడీ షీట్ కూడా ఓపెన్ అయింది. అయినా అమ్మాయి ఎక్కడికి వెళ్లినా వెంబడిస్తూ నాతో రావాలని వేధించడంతో అతని తీరు మారడం లేదు. తాజాగా ఈ నెల 17న ఉదయం ఇంటిలో అమ్మాయి ఒక్కతే ఉండగా ఆ సమయంలో వెళ్లి నా వెంట రావాలి అని బలవంతం చేశాడు.
వీళ్ళు చంపినారని చెప్పింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఎవరైతే A1 ఉన్నాడో అతన్ని బిడ్డ ఉంటుంది.
ఆమె తిరస్కరించడంతో బయటకు వచ్చి కోపంతో ఇంటిపై రాళ్లు రువ్వాడు.
ఆ బిడ్డను వీళ్ళు ముగ్గురికి గత 2005 సంవత్సరం నుంచి వీళ్ళను ప్రేమ పేరుతోటి వెంబడించడం మొదలుపెట్టారు.
అమ్మాయి ఫోన్ ద్వారా వారి నాన్నైన రాజిరెడ్డికి విషయం చెప్పింది. రాజిరెడ్డి వారి తమ్ముడైన మల్లారెడ్డికి విషయం చెప్పాడు.
వారి ఫిర్యాదులు గతంలో జరగడం జరిగింది.
అతడు స్నేహితుడైన హరీష్కు చెప్పాడు.
పోలీస్ స్టేషన్లో రావడం జరిగింది.
అంతా కలిసి ఆ యువకుడిపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు.
దాని మీద 4-5 కేసులు కూడా రిజిస్టర్ అయినాయి. తర్వాత ప్రతీకారంగా ఏంటంటే మృతుడు A1 A2 A3 తీసుకొని పోతారు.
పాత కేసులకు సంబంధించిన డాక్యుమెంట్లు తీసుకురావడానికని రాజిరెడ్డి ఇంటికి వెళ్లగా మిగిలిన ఇద్దరు వెల్గటూరులోని బైపాస్ రోడ్లో వెయిట్ చేస్తున్నారు.
దాంట్లో ఇద్దరు కూడా A1 ఉంటారు. తర్వాత మాట పక్కలు అతను చంపాల్సింది.
అదేవిధంగా మృతుడు మల్లేశం రోడ్డుపై వెళ్తుండగా వీరిద్దరూ అటకాయించి దాడి చేసి కొట్టారు.
మొన్నటి రోజు 17వ తారీఖు రోజు ఎవరైతే మృతుడు ఉన్నాడో A1 రాజయ్య ఇంటికి వెళ్ళి వాళ్ళ బిడ్డను సందేశం చేసి ఉందని చెప్పేసి ఆమె A1 phone చేస్తారు.
అప్పటికే దీని గురించి తెలుసుకున్న Rajireddy అక్కడికి చేరుకున్నారు. ఈ దాడిని రోడ్డుపై వెళ్తున్న వారు చూసి ఎందుకు కొడుతున్నారని హెచ్చరించగా మృతుణ్ణి బలవంతంగా అక్కడి నుంచి ఆటోలో ఎక్కించుకుని కోటిలింగాల రోడ్డులో ఉన్న పాత వైన్స్ వెనకాలకు తీసుకెళ్లారు.
వాళ్ళ రాజయ్య ఫోన్ చేస్తే అతను ఆటో డ్రైవర్, కారు డ్రైవర్.
పథకం ప్రకారం అప్పటికే కత్తితో వచ్చిన రాజిరెడ్డి ఆటోలో ఉండగానే విచక్షణ రహితంగా అతన్ని కత్తితో పొడిచి అనంతరం అందరూ కలిసి ఆటో నుంచి కిందకు దించి అతన్ని చంపేశారు.
ఆటో డ్రైవర్ ఆటో లక్ష్యం పెడితే ఆ ఫోన్ కాల్ అందుకుని వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి మీ ఇంటికి రా అని చెప్పేసి వాళ్ళ తమ్ముడు చెప్తే వాళ్ళ తమ్ముడు మాట్లాడి తర్వాత వీళ్ళంతా ఇద్దరు కలిసి వీళ్ళు బయలుదేరి
చనిపోయాడు అని నిర్ధారణ చేసుకుని నిందితులు అక్కడి నుంచి వెళ్లిపోయారు.
వెళ్ళిన తర్వాత ఇతను మళ్ళీ వేధిస్తుందని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్దామని చెప్పేసి
అనంతరం వెల్గటూరు ఎస్ఐ ఉమాసాగర్ హత్య కేసు నమోదు చేసుకోగా సీఐ రామ్ నరసింహారెడ్డి దర్యాప్తు చేసి Mallesh హత్యలో నైనాల రాజిరెడ్డి A1గా, మల్లారెడ్డి A2గా, హరీష్ ఏకేలుగా గుర్తించి అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ తెలిపారు.
వెళ్దామంటే పాత కాగితాలు తీసుకుందామని చెప్పేసి వీళ్ళిద్దరు అక్కడే ఆటో నుండి A2 A3 కాగితాలు వెనకాల ఉంటారు. A2 A3లు సైడ్ పడితే వెల్గటూరు పోలీస్ స్టేషన్లో కనిపిస్తే అతన్ని అతను దొరకబట్టి.
గొడవ అవుతుంది. ఆ ఘర్షణలో వీళ్ళిద్దరు A2 A3 మృతుని కొడతారు. ఈలోపు అతనికి ఫోన్ చేస్తారు A1కు, ఇతను ఇక్కడ దొరకబట్టిన అంటే అతను ఇమీడియట్ ఏంటంటే ఆ కాగితాలు అక్కడ పడేసి ఇంట్లోకి వెళ్ళి ఒక కత్తి తీసుకొని ఆటోలో పెట్టుకొని వస్తాడు. వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఘర్షణ అవుతుంది. అక్కడ చుట్టుపక్కల వారందరూ జమ అవుతారు. జమ అయిన తర్వాత మీరు అందరూ ఎందుకు కొట్టుకుంటారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిందంటే అక్కడ ఉన్న వాళ్ళు ఒకరు 100 డయల్ కాల్ చేస్తారు. ఈలో పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు లేట్ అవుతుందని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నామని చెప్పి మృతుల్ని A2 A3 వెనకాల కూర్చుని పెట్టుకొని A1 drive చేసుకుంటూ వచ్చి పోలీస్ స్టేషన్కి అని చెప్పి అక్కడికి వెళ్ళి తీసుకొస్తారు. కానీ పోలీస్ స్టేషన్ కాకుండా కోట్లింగాల రోడ్డు పాత వైన్ షాప్ వెనకాల తీసుకెళ్ళి అక్కడ ఆపి ముందున్న కత్తితోటి ఇంకా ఆటోని అతన్ని 2-3 సార్లు నరుకుతారు. దాంట్లో భాగంగా హరీష్ అనే వ్యక్తి కూడా కుడి చేయి గాయమైంది. తర్వాత అతన్ని ఆటోలోకి వెళ్ళి దించి విచక్షణ రహితంగా నరికి చంపి అక్కడ పడేసి పారిపోతారు. ఈరోజు మేము సమాచారం మేరకు ధర్మపురి సిఐ రామనరసింహారెడ్డి గారు మరియు వెల్గటూరు ఎస్ఐ ఉమాసాగర్ నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఆటోను, హత్యకు ఉపయోగించిన కత్తి మరియు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళను ఇప్పుడు కోర్టుకు రిమాండ్ తరలిస్తున్నాం.